అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ ఇరవై ఒకటవ తారీఖు మనకి ధనుర్మాసంలో వచ్చే మొదటి శనివారం రోజు. ఈరోజు వెంకటేశ్వర స్వామి వారికి ఎలా పూజ చేయాలి, ఎలా పూజ చేయటం వలన మనకి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి, అలాగే మన మన కర్మ ఫలాలు కూడా తగ్గుతాయి అనేది ఈ వీడియోలో చూద్దాము. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. dhanurmasam ప్రారంభమైపోయింది కదా. dhanurmasam చాలా పవిత్రమైన మాసము. ధనుర్మాసంలో చేసే విష్ణు పూజలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. మీకున్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలి అంటే కనుక ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామి వారిని పూజించండి. మీకు ఎన్ని సమస్యలున్నా సరే వెంటనే తొలగిపోతాయి. అంతటి శక్తి ఈ ధనుర్మాసంలో వచ్చే శనివారాల్లో చేసే పూజకు ఉంటుంది. ధనుర్మాసంలో శ్రీకృష్ణుడిని, వెంకటేశ్వర స్వామి వారిని పూజించటం వలన విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈ మాసంలో ప్రతిరోజు లేదంటే కనీసం ప్రతి శనివారం రోజునైనా సరే వెంకటేశ్వర స్వామి వారిని తులసీ దళాలతో పూజిస్తే అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి వారు చాలా మహిమగల దేవుడు. వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఎలాంటి కోరికలైనా సరే నెరవేరుతాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ కుటుంబం అంతా సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలతో తొలతూగుతారు. అంతేకాకుండా ఈ వీడియోలో మనం వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని సులభంగా పొందాలి అంటే ధనుర్మాసంలో వచ్చే మొదటి సోమవారం రోజున స్వామివారికి ఎలా పూజ చేయాలి, పరి పాటించాల్సిన పరిహారాలు ఏమిటి, శక్తివంతమైన పరిహారాలను పాటించడం వలన మనకి ఉపయోగాలు ఏమిటి అనేది తెలుసుకుందాం. శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామి వారికి ప్రీతికరమైన రోజు కాబట్టి ప్రతి శనివారం రోజున ఎవరైతే వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తారో అలాంటి వారి ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. అష్టైశ్వర్యాలను పొందడంతో పాటు భోగభాగ్యాలను పొందుతారు. ప్రతి శనివారం తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. ఒకవేళ తెల్లవారుజామున పూజ చేయలేము అనుకునేవారు ఉదయం తొమ్మిది గంటల్లోపు పూజ పూర్తయ్యేటట్లుగా చూసుకోండి. చాలా శక్తివంతమైన ధనుర్మాసంలో వచ్చే శనివారం రోజున వెంకటేశ్వర స్వామి పూజను చేయాలనుకునేవారు శనివారం నాడు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని తలస్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం కర్పూరం పొడిని వేసుకుని స్నానం చేస్తే కనుక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. స్నానం చేసిన తర్వాత మొదటగా ఇల్లంతా పసుపు నీటితో ఒక రెండు తులసి దళాలు వేసి ఆ నీటిని ఇంట్లోని ప్రతి మూలల్లో జల్లుకోండి. వెంకటేశ్వర స్వామి వారి పూజలో ఖచ్చితంగా ఉండవలసిన పూజా సామాగ్రి ఏమిటి అంటే రెండు పిండి ప్రమిదలు, పచ్చకర్పూరము, స్వామివారి ఫోటోకి ఒక తులసిమాల, లేదు అంటే తులసి దళాలు. ఇక స్వామివారి పూజలో నైవేద్యంగా పానకం, చలిమిడి, వడపప్పు, కనీసం బెల్లం ముక్కనైనా సరే నైవేద్యంగా సిద్ధం చేసుకోవాలి. శనివారం రోజున పూజ చేసే స్త్రీలు పూజగదిని శుభ్రం చేసుకుని వెంకటేశ్వర స్వామి వారి ఫోటోకి గంధం రాసి కుంకుమ ఒట్టు పెట్టుకోవాలి. తులసి దళాలు అంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం కాబట్టి శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారి పూజ చేసేవారు పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి ఫోటోకి ఒక తులసిమాలను వెయ్యండి. తులసిమాల లేదు అనుకునేవారు స్వామివారి ఫోటో ముందు కనీసం కొన్ని తులసి దళాలనైనా పెట్టుకోవాలి. ఈ విధంగా స్వామివారి ఫోటోని నిండుగా అలంకరించుకొని ఇంట్లో పూజను ప్రారంభించాలి. అలాగే స్వామివారికి అత్యంత ప్రీతిప ప్రీతికరమైన పిండి దీపం ఒకటి, ప్రీతికరమైన వాటిల్లో పిండి దీపం ఒకటి. శనివారం వెంకటేశ్వర స్వామిని పూజించేవారు ఖచ్చితంగా పిండి ప్రమిదల్లో దీపారాధన చేయాలి. బియ్యం పిండితో లే కానీ లేదంటే గోధుమ పిండితో కానీ రెండు పిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఈ పిండి ప్రమిదలను గంధము కుంకుమ బొట్లు పెట్టి పిండి ప్రమిదల్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒక్కొక్క ప్రమిదలో ఏడు ఒత్తులు వేసి వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు దీపారాధన చేయాలి. ఇక స్వామివారి పూజలో నైవేద్యంగా పానకం, వడపప్పు, లేదు అంటే ఒక బెల్లం ముక్కనైనా నివేదించినా సరిపోతుంది. పానకంలో తప్పనిసరిగా ఒక తులసి దళమైనా వెయ్యాలి. అప్పుడే స్వామివారు ఆ పానకాన్ని స్వీకరిస్తారు. ఇలా వెంకటేశ్వర స్వామి పూజించేటప్పుడు గోవిందనామాలు చదువుకుంటూ స్వామివారి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. గోవిందనామాలు చదువుకుంటూ పూజ చేయలేదు అనుకుంటే కనీసం ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. చివరిగా వెంకటేశ్వర స్వామి వారికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టము. కాబట్టి ప్రతి శనివారం రోజున ఎవరైతే పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి ఇస్తారో అలాంటి వారి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం లభిస్తుంది. చివరగా స్వామివారికి ధూపం సమర్పించి మూడు ప్రదక్షిణలు చేసి మీ మనసులో ఉన్న కోరికలను స్వామివారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోవాలి. ప్రతి శనివారం ఇలా వెంకటేశ్వర స్వామి వారి పూజ చేయలేని వారు కనీసం పచ్చకర్పూరంతో హారతి ఇచ్చినా సరే ఆ స్వామివారి అనుగ్రహం మన మీద ఎల్లవేళలా ఉంటుంది. అలాగే ప్రతి శనివారం ఉపవాసం ఉన్నవారికి వెంకటేశ్వర స్వామి వారి ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది.
ఉపవాసం ఉండలేము అనుకునేవారు ఉదయం సాయంత్రం అల్పాహారం తీసుకుని ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. అలాగే మీకు ఎన్ని సమస్యలున్నా సరే ఒక్కసారి వెంకటేశ్వర స్వామి వారికి ముడుపు కట్టండి. మీ సమస్యలన్నీ వెంటనే గట్టెక్కిపోతాయి. కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. వెంకటేశ్వర స్వామి వారికి ముడుపు చాలా మహిమ గలది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ముడుపు కట్టాలి అంటే శనివారం రోజున ఉదయం నిత్య దీపారాధన చేసి ముందుగా వినాయకుడికి పూజ చేయాలి. ఒక పసుపు వస్త్రం తీసుకుని నాలుగు వైపులా గంధము కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. దానిలో పదకొండు రూపాయలు స్వామివారిని స్మరించుకుంటూ ముడుపు కట్టుకోవాలి. మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామి వారికి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకుంటూ డబ్బులు పెట్టిన ఈ పసుపు వస్త్రాన్ని మూడు ముడులు వేస్తూ ముడుపు కట్టాలి. ఈ శక్తివంతమైన ముడుపును మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు పెట్టాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు చదువుకుని స్వామికి హారతి ఇచ్చి ముడుపుకు కూడా హారతి ఇవ్వాలి. ఈ ముడుపును స్వామివారి ముందే ఉంచాలి. మీ కోరికలు తీరాక ఆ ముడుపును తీసుకొని తిరుమలకు దర్శనానికి వెళ్ళి ముడుపుతో పాటు కొద్దిగా వడ్డీ కూడా కలిపి స్వామివారి హుండీలో వేయాలి. ఇది నమ్మకంతో చేసిన వారి కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. శనివారం రోజున చేసే పరిహారాలకు చాలా శక్తి ఉంటుంది. ఈ రోజున చేసే ఎలాంటి పరిహారాలైనా సరే ఖచ్చితంగా ఫలితాన్నిస్తాయి. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఏదైనా ఒక శనివారం రోజున రావి చెట్టు కింద దీపం పెట్టి ఐదు ప్రదక్షిణలు చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉండేవారు శనివారం ఒక రావి ఆకును మీ ఇంటికి తెచ్చుకొని మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో పెట్టుకోండి. ఇలా చేయటం ద్వారా మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి క్రమక్రమంగా మీ ఇంటికి ఆదాయం పెరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి పూజలు ఏమీ మేము చేయలేము ఇంటి దగ్గర అనుకునేవారు కనీసం శనివారం నాడు ఈ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని ఆయనతో మీ కోరికలు చెప్పుకున్నా సరిపోతుంది. ఆయన వెంటనే మీ కోరికలు తీర్చటానికి అవకాశం ఉంటుంది. కనీసం ఆలయానికి వెళ్ళినప్పుడైనా తులసిమాల కానీ తులసి దళాలను కానీ తీసుకువెళ్ళి ఆయనకు అలంకారానికి సమర్పించండి. ఎందుకంటే స్వామివారికి ఇష్టమైన తులసి దళాలను గనక మనం ఇచ్చినట్లయితే మన కోరికలు ఆయన త్వరగా నెరవేరుస్తారు. మార్గశిర మాసంలో మనం ఎక్కువగా లక్ష్మీ అమ్మవారిని పూజ చేస్తాము.
అలాగే ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామి వారిని, శ్రీకృష్ణుల వారిని పూజ చేస్తాము. కాబట్టి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వార్లకు సంబంధించిన మాసం కాబట్టి ఈ మాసంలో సప్త శనివారాల వ్రతం చేసినా కూడా అత్యంత అధికమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే సప్త శనివారాలు మార్గశిర మాసంలో ప్రారంభించిన వారి కోరికలు తప్పకుండా నెరవేరుతాయి అని మన శాస్త్రాల్లో ఉంది. మార్గశీర్ష మాసం అంటే స్వామివారికి ఇష్టమైన మాసము అని శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా చెప్పిన మాటలు. కాబట్టి ఈ మార్గశిర మాసంలో మనం చేసే పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. అంతేకాకుండా స్వామివారి అనుగ్రహం కూడా మన మీద ఎల్లవేళలా ఉంటుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.